హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళైతే మన టెర్రస్ గార్డెన్లో చిన్న హార్వెస్ట్ అండి. సో ఫస్ట్ మందారాలు చూసారా, కలర్స్ ఎంత బాగున్నాయో. సో ఫస్ట్ వచ్చేసి గోరు చిక్కుళ్ళతో హార్వెస్ట్ మొదలు పెడుతున్నాను అనమాట. సో ఇవి చాలా అంటే ఎప్పటి నుంచో ఉన్న వెజిటబుల్, బట్ నాకేంటో ఆశ్చర్యం వేస్తుంది, ఇన్ని రోజుల వరకు గార్డెన్లో ఎప్పుడూ పెట్టలేదన్నమాట. సో ఈ మధ్య తెలిసొచ్చింది బాగా. చిన్నప్పటి నుంచి వండినా సరే పెద్ద ఇష్టంగా తినేవాళ్ళం కాదు, బట్ ఫైబర్ ఎంత అవసరమో ఏంటో అనేది ఇప్పుడు తెలిసొచ్చింది. కొంచెం ఏజ్ పెరుగుతున్న కొలది అన్ని వెజిటబుల్స్ తినాలి అనే జ్ఞానం వచ్చిందనుకోండి. సో అందువల్ల గోరుచిక్కుళ్ళు కూడా టెర్రస్ మీద పెంచాలని స్టార్ట్ చేశాను అనమాట. చక్కగా కాస్తున్నాయి, వీటిని చూస్తే భలే హ్యాపీ అనిపించేస్తుంది అనమాట. అంటే పైనంతా కూడా చూసారా ఫ్లవర్స్ అప్పుడే కిందన అలా ఉంటుండే కానీ పైన అలా గుత్తులు గుత్తులు వచ్చేస్తాయి చక్కగా. సో ఫస్ట్ ఈ వెజిటబుల్ అయితే మన గార్డెన్లో పెంచడం అనమాట. సో చాలా హ్యాపీ నేనైతే. ఈవేళ స్టార్టింగ్ కాబట్టి ఫస్ట్ హార్వెస్ట్ కాబట్టి కొంచెం కాయలు వచ్చినాయి, బట్ నేను ఇంకా చాలా మొక్కలు పెట్టాను అనమాట. సో ఫ్యూచర్లో మంచిగా అయితే హార్వెస్ట్ చేయొచ్చు. అండ్ ఇది ఆల్ సీజన్ చిక్కుడు అని వేసాను కదండి, మరి ఎండలకైతే చాలా మటుకు ఫ్లవర్ అయితే డ్రాప్ అయిపోతుంది, అక్కడక్కడ నాలుగైదు కాయలే నిలబడుతున్నాయి అనమాట. సో చూడాలి, ఇంకా కుండీలు ఖాళీగానే ఉన్నాయి కదా అని ఇంకా ట్రైల్ వేద్దామని అలా వదిలేసాను అనమాట. అండ్ రెడ్ చిక్కుడు కూడా కొంచెం కొంచెం వస్తున్నాయి. ఇంతకు ముందంతా ఎక్కువ అయితే హార్వెస్ట్ లేదు కానీ కొంచెం హార్వెస్ట్ అయితే ఉందన్నమాట. కొంచెం కొంచెం కాయలు వస్తున్నాయి, అవి ఇవి కలిపితే కొంచెం కర్రీ అవ్వచ్చు అంతే, అంతకంటే ఎక్కువైతే ఉండట్లేదు. అండ్ కొన్ని ఇలా ముదురుగా చూడండి, బాగా పండు సైజు వచ్చిన కాయలు ఉన్నాయి కదా, గింజ బాగా ముదిరిన కాయలు. సో అవి విత్తనాలు ఉంచేస్తున్నాను. ఆల్రెడీ విత్తనాలు చాలా అయితే మనం కలెక్ట్ చేసుకున్నాము, బట్ ఇంకా ఇవి కూడా వదిలేయాలనిపించింది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి దొండకాయలు అండి. ఈసారి దొండకాయలు కూడా అంటే ఈ చెట్టు కంటే కింద చెట్టు కాయలు అయితే ఇంకా పొడుగున్నాయి కాయలు, సైజు చాలా బాగా వచ్చినాయి అనమాట ఈసారి. సో మార్నింగే హార్వెస్ట్ చేస్తున్నానండి ఈవేళ. మామూలుగా పువ్వులు కోయటానికని వచ్చాయన్నమాట టెర్రస్ మీదకి. సో కూరగాయలు కూడా పాడైపోతున్నాయి కదా, కోసేద్దాం అనిపించి హార్వెస్ట్ మొదలుపెట్టాను ఈవేళ. ఇంకా బేర అవి ఉన్నాయండి, ఇంకా బాగా రావాలి, ఇంకొంచెం డల్గా ఉన్నాయనే చెప్పాలి. అండ్ ఈ కాకరకాయలు కూడా వాలంటీర్గా అంటే సీడ్ పడి వచ్చిందనమాట. ఇందులో మనకి ఇంతకు ముందు చిక్కుళ్ళు ఏవో వేశాను, అవి ఇంకా మట్టి తీసి అసలు మళ్ళీ మొక్కలు మార్చాలి. ఈలోపే చిక్కుడు సారీ కాకర సీడ్స్ పడి వచ్చేసినాయి, అందుకని ఇంకా అలా వదిలేసాను అనమాట, ఎన్ని కాస్తే కాస్తాయిలే అని. అండ్ దానిమ్మకాయలు కూడానండి ఇవి ఎలా హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి, కొన్ని కాయలు అయితే కోసేద్దాం.
ఇవి నాకు ఎప్పుడూ కరెక్ట్ హార్వెస్ట్ చేసే టైము కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను అనమాట కాయలకి. సో డార్క్ కలర్లోకి వచ్చిన తర్వాత కొన్ని వేళ అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ప్రతిసారి అలాగే అనుకుంటాను, బట్ ఏంటో మర్చిపోతుంటాను నేను మళ్ళీ కరెక్ట్ టైంకి హార్వెస్ట్ చేస్తానో లేదా అని. బట్ అవి కొంచెం ముదురుగా అయిన తర్వాత అయితే బాగుంటున్నాయండి. అంటే కలర్ బ్రైట్గా అయ్యిందనుకోండి బాగుంటున్నాయి కాయలు. సేమ్ ఇదే ఏజ్ మొక్క అండి, సైడ్లో పెట్టాను. అక్కడైతే పెద్దగా కాయలు రాలేదు ఇప్పటి వరకు. కొంచెం ఒకటి రెండు పూత వచ్చినాయి కానీ డ్రాప్ అయిపోయినాయి అనమాట. ఇక్కడ మాత్రం బాగా కాస్తున్నాయి. మడిలో కాబట్టి కొంచెం బలంగా పెరుగుతున్నట్లుంది మొక్క. ఇక్కడ ఇంకొంచెం మనం మాన్యూర్లు అవి ఇచ్చి ఇంకొంచెం కేర్ తీసుకుంటే మాత్రం ఇంకా మంచి హార్వెస్ట్ చేయొచ్చు అనిపించింది నాకు. అండ్ అలాగే ఇక్కడ జామ్ కూడా పెట్టా దీంతో పాటు కాంబినేషన్గా. సో అది కూడా పూత వస్తుంది అనమాట బాగానే. ఫస్ట్ ఏంటంటే మామిడి పెట్టా దీంతో కాంబినేషను, అది ఎందుకో పోయింది. సో అది తీసి మళ్ళీ జామ్ పెట్టాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర అండి, హార్వెస్ట్కి రెడీగా ఉంది. యాక్చువల్గా ఇవాళ ఇది అవసరం అని చెప్పి హార్వెస్ట్ మొదలుపెట్టాను. సో ఫ్రెష్గా బాగా వస్తుంది. మరి ఇంక ఎండలు పెరిగాక చూసుకోవాలి, అప్పటి వరకు అయితే ప్రాబ్లం లేదు. అసలు మన ఇంట్లో కొత్తిమీర అని చెప్పడం కాదు కానివ్వండి, ఇలాగ హార్వెస్ట్ చేస్తుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసా అసలు. ఇలాగా ఈ కొత్తిమీర అయితే నాటు కొత్తిమీర మంచి స్మెల్ వస్తుంది అనమాట. మీకు ఇంకా హైబ్రిడ్ కొత్తిమీరలు అవి కొంచెం సరిగ్గా స్మెల్ రావు, మొక్కలు చూస్తే పెద్దవి పెరిగిపోతాయి, కానీ ఇవి అలా కాదనమాట. మొక్క చిన్నది ఉంటుంది, స్మెల్ మాత్రం భలే ఉంటుంది. అండ్ అలాగే బీరకాయలు అండి, ముందే చెప్పా కదా బీరకాయలు ఎందుకు తక్కువ వస్తున్నాయి. నేనేంటో మంచి సీడ్ దాచాను, అవి రెండు కన్ఫ్యూజ్ అయిపోతున్నా ప్రతిసారి. అండ్ అలాగే కొంచెం వంకాయలు ఉన్నాయి, సో అలాగే వంకాయలు కూడా కోసేస్తున్నాను అనమాట పనిలో పని. అండ్ ఇక్కడ చూసారా బంతి పువ్వులు, ఇదేంటంటే నాకు ఎవరో నారు తెచ్చారనమాట కజిన్ వాళ్ళు, సో అది వేశాను. ఇదేంటంటే మూడు కుండీల్లో కొంచెం నెమటోడ్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో అందుకని బంతి మొక్కలు పెడితే కొంచెం తగ్గుతుంది కదా అని చెప్పి పెట్టేశాను అనమాట. అండ్ ఇవి పొట్ల అండి, పొడుగు పొట్లకాయలు అని ఇచ్చారు వేరే వాళ్ళు, సో అవి కూడా నాటుకున్నాను. ఇంకెక్కడితో ఇంకా అయిపోయినట్లే, మొక్కలన్నీ పెట్టేసినట్లు, ఇంకా సమ్మర్లో ఇంకా పెట్టదలుచుకోలేదు. ఇవి వచ్చేసి కింద ఫ్లోర్లో దొండకాయలు అనమాట. అసలు కాయ సైజు చూసారా, ఒక్కొక్క కాయ ఎంత బాగా వచ్చినాయో, భలే పెద్ద కాయలు వచ్చినాయండి. మొన్నంతా ఇదేంటంటే దగ్గర కటింగ్ చేశాను అనమాట, మళ్ళీ చిగుర్లు వచ్చి వస్తున్న కాయలు ఇవి. చక్కగా భలే పెద్ద కాయలు వస్తున్నాయి, ఎంత బాగా వస్తాయో ఈ దొండకాయలు మాత్రం, తోరణంలాగే కాసేస్తాయి అన్నమాట చెట్టు నిండా చక్కగా.
దొండకాయలు అయితే వీళ్ళు బాగానే వచ్చినాయండి మొత్తానికి. అండ్ మీరు వెనక చూస్తున్నారు కదా, అది రోడ్డు మీద చెట్టు అండి, ఏదో అంటారు దాన్ని, బాదం చెట్టు. సో మా ఫ్లోర్ వరకు వచ్చేసింది అనమాట. అండ్ ఇది చూసారా గోల్డెన్ క్యాస్కేడ్, నేను లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది అనుకుంటా తెప్పించి. ఇది already second time flowering start అవుతుంది. నేను ఇంకా భయపడుతున్నా, ఎండలు పెరుగుతున్నాయి కదా, దీన్ని ఏమైనా షేడ్ నెట్లో పెట్టాలేమో అనుకొని. బట్ అయినా సరే ఫ్లవరింగ్ బాగానే వస్తుంది ఎండలు ఉన్నా సరే. అండ్ ఇది వచ్చేసి అనంతవర్ధనం అండి, గార్డీనియా అని కూడా అంటారు కదా. అండ్ ఇదేమో రబ్బర్ వైన్. అన్ని పువ్వులు కలిసిపోయి గార్డెన్ అంతా భలే అందంగా ఉందన్నమాట. సో ఫైనల్గా ఈవేళ హార్వెస్ట్ దొండకాయలు, కొత్తిమీర అండ్ కాకరకాయలు మంచి సైజు వచ్చినాయి. దొండకాయలు చూసారు ఎంత పొడుగు వచ్చిందో నిజంగా. అండ్ అలాగే కొన్ని దానిమ్మకాయలు ఉన్నాయండి. అండ్ అలాగే ఈవేళ మన స్పెషల్ హార్వెస్ట్ వచ్చేసి మన గోరుచిక్కుళ్ళు. నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట ఈవేళ హార్వెస్ట్తో. హోప్ మీ అందరికీ కూడా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.